తెలంగాణలో విదేశీ పెట్టుబడులే లక్ష్యంగా cm revanth reddy సింగపూర్ పర్యటనలో బిజీ బిజీగా గడుపుతున్నారు. పర్యటనలో భాగంగా revanth reddy సర్కార్ కీలక ఒప్పందం కుదుర్చుకుంది. తెలంగాణలో స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమంలో భాగస్వామ్యం అయ్యేందుకు Singapore Institute of Technical Education I T E S Central College ముందుకొచ్చారు. ఈ మేరకు యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ కీలక ఒప్పందం కుదుర్చుకుంది. యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీలో భాగస్వామ్యం కోసం పరస్పర సహకారానికి సంబంధించి cm revanth reddy, మంత్రి శ్రీధర్ బాబు సమక్షంలో Singapore Institute of Technical Education I T E, Young India Skill యూనివర్సిటీల మధ్య ఒప్పందం సంతకాలు జరిగాయి. అంతకుముందు cm revanth reddy IT మంత్రి శ్రీధర్ బాబు ఉన్నతాధికారులతో కలిసి సింగపూర్లోని ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్ ఐటీఈఎస్ను సందర్శించారు. సింగపూర్ ఐటీఈలో సాంకేతిక నైపుణ్యాల అభివృద్ధి సహా ఇరవైకి పైగా విభిన్న డొమైన్ల పనితీరును revanth reddy బృందం పరిశీలించింది. ఆయా రంగాల్లో పనిచేస్తున్న నిపుణులు, సిబ్బందితో revanth reddy ముచ్చటించారు. ఐటీఈ పరిశీలన అనంతరం జరిగిన చర్చలు, సంప్రదింపుల మేరకు తెలంగాణలో స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమంలో భాగస్వామ్యం కావడానికి సంబంధించి cm revanth reddy సమక్షంలో ఐటీఈ అధికారులు, Young India Skill University vice chancellor V L V S S Subbarao ఒప్పందంపై సంతకాలు చేశారు. ఈ ఒప్పంద కార్యక్రమంలో I T E Singapore academic admin service deputy director Parvinder Singh, I T E education services deputy director Fabian Chiang, Jayesh రంజన్తో పాటు ఇతర అధికారులు పాల్గొన్నారు. తెలంగాణ ప్రభుత్వ ఆహ్వానం మేరకు ఐటీఈ ప్రతినిధి బృందం త్వరలోనే హైదరాబాద్లో పర్యటించనుంది. అంతకుముందు సింగపూర్ విదేశాంగ మంత్రి వివిఎన్ బాలకృష్ణన్తో cm revanth reddy భేటీ అయ్యారు. అద్భుతమైన అంతర్దృష్టి కలిగిన ఇండోఫైల్తో చాలా ఆకర్షణీయమైన, ఫలవంతమైన విస్తృత చర్చలతో సింగపూర్లోని పర్యటనను ప్రారంభించినట్లుగా రేవంత్ బృందం ట్వీట్ చేసింది. మౌలిక సదుపాయాల నిర్మాణం, ఇంధనం, గ్రీన్ ఎనర్జీ, నీటి నిర్వహణ, నదుల పునరుజ్జీవం, పర్యాటకం, విద్య మరియు నైపుణ్యాల నిర్మాణం, IT పార్కులు మొదలైన రంగాల్లో సుస్థిరమైన విస్తృతి, దీర్ఘకాలిక భాగస్వామ్యాలను ఏర్పాటు చేస్తున్నట్లుగా తెలిపారు. సింగపూర్ పర్యటనలో అనేక ప్రతిష్టాత్మకమైన ఒప్పందాలతో పెట్టుబడుల సాధనలో గొప్ప విజయం కోసం ఎదురు చూస్తున్నామని పేర్కొన్నారు. cm revanth reddy పర్యటనకు సంబంధించిన మరిన్ని ప్రయోగాత్మక వివరాలను త్వరలోనే షేర్ చేస్తామని, టీం తెలంగాణ రైజింగ్ తమ తదుపరి సమావేశానికి సన్నద్ధమవుతోందని వెల్లడించారు. రాష్ట్రానికి భారీ పెట్టుబడుల సాధన లక్ష్యంగా సింగపూర్ పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల్లో పర్యటించనున్న cm revanth reddy బృందం పెట్టుబడులకు సంబంధించి పలు కంపెనీ ప్రతినిధులతో భేటీ కానున్నారు. అనంతరం తదుపరి ఇరవై నుంచి ఇరవై రెండు వరకు దావోస్ వేదికగా జరిగే ప్రపంచ ఆర్థిక వేదిక వరల్డ్ ఎకానమిక్ ఫోరం వార్షిక సదస్సుకు హాజరవుతారు.